ఏపీ రాజకీయాలు రాజుకుంటున్నాయి. ప్రతిపక్షాల పోరు మొదలైంది.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.
Hi hello, welcome to newtvtelugu. నేను మీ అమృత. సో ఈ రోజైతే మనం మనకు ఏపీ ఎలక్షన్స్లో అయితే ఒక నెలలో అయితే ఏపీ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి అనమాట. సో ఈ క్రమంలో వైసీపీనే మళ్ళీ అధికారంలోకి రాబోతుందా 2024లో, లేదా టీడీపీ అలాగే జనసేన ఉమ్మడిగా కలిశారు కాబట్టి వాళ్ళిద్దరూ రాబోతున్నారా అనేది అసలు ప్రజల నాడి ఎవరి వైపు ఉంది, ఎవరికి మద్దతు తెలపాలనుకుంటున్నారు అనే తెలుసుకునే క్రమంలో మనమైతే ఈరోజు తెలుసుకుంటున్నాం. సో ఎవరి వైపు ఎక్కువ మద్దతు తెలుపుతారో మనం ఒకసారి ప్రజలను అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటండి?
నా పేరు రాజు.
రాజు గారా? సో మీరు 2024 ఎన్నికల్లో మళ్ళీ సీఎంని ఎవరిని చూడాలనుకుంటున్నారు?
నేనైతే చంద్రబాబు చూడాలనుకుంటున్నాను.
చంద్రబాబు గారు. ఎందుకండి?
అయ్యే పనులు కొద్దిగా డల్లుగా ఉండడం వల్ల మాకు ఆయన పరిపాలన అయితే కొద్ది పనులు అవన్నీ కన్స్ట్రక్షన్ జరుగుతాయి, దాని కొద్దిగా ఇదిగా ఉంటుంది అనేసి మా అభిప్రాయం.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటే అభివృద్ధి చేస్తున్నారు కదా.
చేస్తున్నారంటే మరి ఆయన సీనియర్ నేత కాబట్టి ఆయన కొద్దిగా ఏదో ఒకసారి జగన్ చూడాలని చూడాలని అన్నారు కాబట్టి చూసాము. రెండో ఈసారి చంద్రబాబు నాయుడుతో ఆయన సీనియర్ నేత కాబట్టి కొద్దిగా మాకు పనుల మీద అన్నిటికి అభివృద్ధులు బాగుండాలని మేము ఆలోచించాలని మాకు ఇది ఉంది.
జగన్ గారి పథకాలు ఏమన్నా మీకు అందుతున్నాయండి?
అందుతున్నాయండి, అందుతున్నాయి.
అందుతున్నాయి. అంటే అన్ని అంతా బాగానే ఉంది పరిపాలన అయితే ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదండి, ఏం లేదండి. ఇసుక వాళ్ళు ఒకటి ఉంది. ఇసుక ఒకటి అందుబాటులో లేబర్లకి ఇసుక అందుబాటులో లేదు కాబట్టి అదొకటి వాంటింగ్ ఉంది. అంతేగాని పథకాలు మాత్రం అన్నీ వస్తున్నాయి.
మీరు ఈ ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో ఎవరిని చూడాలనుకుంటున్నారు?
ఎవరిని చూడాలి? జగనే చూడాలనుకుంటున్నాము. జగన్ చూడాలంటే మరి ఇసుక ఒకటి అన్నింటికి లేబర్లకి అందుబాటులో ఉంటే ఈసారి జగనే చూస్తాం. లేదంటే చంద్రబాబు నాయుడుకి కూడా ఇంకోసారి అవకాశం ఆయనకి కూడా ఇవ్వాలని అనుకుంటున్నాం.
సో మరి టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి, రెండు కలిపి పొత్తు పెట్టుకున్నాయి కదా, మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే వాళ్ళు నలుగురు వచ్చినా సరే మాకేం తెలియదు. జగన్ అంటే సింగల్గా వస్తున్నాడు కాబట్టి ఆయన సింగల్గానే చూస్తున్నాడు. వీళ్ళు ఎంతమంది వచ్చినా ఆయన ఒక్కడే, వీళ్ళు నలుగురు.
సో మీరైతే వైసీపీని చూడాలనుకుంటున్నారా వచ్చే ఎన్నికల్లో?
అవునండి, అవునండి.
సో అంటే మీరు ఆల్రెడీ అంటే ఒక్కొక్కరికి ఛాన్స్ ఇవ్వాలని చెప్తున్నారు. ఆల్రెడీ చంద్రబాబుకి ఇచ్చారు, జగన్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు మూడోసారి జనసేనకు కూడా ఇవ్వాలని అనుకోవాలి కదా మరి మీరు?
అవకాశం లేదు కంటే జనసేనకి ఇవ్వడానికి ముఖ్యమంత్రి పదవి ఆయనకి ఇవ్వరు కదండి. ఓన్లీ మద్దతే కాబట్టి ముఖ్యమంత్రి పదవి ఇవ్వరు కదా.
అంటే మీరు వేసే దాన్ని బట్టి, మీరు వేసే ఓటు బట్టి ఇది రెండు కలిసి వస్తాయి కదా, టీడీపీ జనసేన కలిసి వస్తాయి కదా.
కలిసి వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు వస్తారు కానీ ముందు జగన్ గారు ఈయన గారు రారు కదండి, పవన్ కళ్యాణ్ గారు రారు కదా.
సో మీరైతే అందుకని చూద్దాం అనుకుంటున్నారు. సో మీకు మీ ఫ్యామిలీలో పిల్లలకు కానీ యువతకు కానీ ఎవరికైనా జగన్ ప్రభుత్వంలో ఉద్యోగాలు అలాంటివి ఏమైనా వచ్చాయండి?
ఇంకా రాలేదండి. పింఛను మాత్రం మాకు ఇంట్లో వస్తుందండి, మా బాబుకి వస్తుంది, వికలాంగ కోటాలో అతనికి వస్తుంది. ఉద్యోగాలు కూడా మా పాపకు కూడా ఇంకా ఉద్యోగం రాలే, వస్తుంది అన్నారు కాబట్టి ఈసారి కూడా చూద్దామని అవకాశం.
ఓకే. సో మీరు ఒకవేళ జనసేన కానీ అంటే పవన్ కళ్యాణ్ గారు కానీ పొత్తు పెట్టుకోకుండా టీడీపీతో ఒంటరిగా ఒకవేళ ఎన్నికల్లోకి వచ్చింటే మీరేమన్నా మద్దతు తెలిపేవారా?
మేము మద్దతు అంటే ఈసారి చంద్రబాబు నాయుడికే ఓటేద్దామని అనుకున్నాము.
ఓకే. అంటే ప్రతిసారి అంటే ఒక్కొక్క ఛాన్స్ ఇచ్చామని చెప్పారు కదా చంద్రబాబుకి వైసీపీకి. సో మీరు ఒకవేళ జనసేన సింగిల్గా వచ్చుంటే ఈయనకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చేవాళ్ళ పవన్ కళ్యాణ్ గారికి?
అది మన నా ఒపీనియన్ కాదండి, జనాల ఒపీనియన్ అనుకోండి. నా ఒపీనియన్ లేదండి, నేను అవకాశం లేదు.
మీరైతే ఇచ్చేవాళ్ళ? ఎందుకండి అంటే మీరు కూడా ఒకసారి చూడాలి కదా అభివృద్ధి చేస్తారా లేదా అనేది. మనం ఒకసారి అవకాశం ఇస్తేనే కదా చూస్తాం. మరి మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు?
మనకంటే సీనియర్ నాయకులు వీళ్ళు ఇద్దరు ఉన్నారు కాబట్టి ప్రజెంట్ వాళ్ళ మీదే ఉంది. ఎందుకంటే
అంటే జగన్ గారు కూడా సీనియర్ నేమ్ కాదు కదా, తండ్రి చనిపోవడంతో పదవి వచ్చింది, ఆయనకి తెలియదు కదా, అంటే రాజకీయ అనుభవం అయితే లేదు కదా.
అంటే ఇప్పుడు ప్రజెంట్ కదండి, ప్రజెంట్ ఇప్పుడు నడుస్తున్నారు కాబట్టి ఇప్పుడు అన్ని పథకాలు వచ్చినాయి కాబట్టి దానికోసం ఆయన మొబ్బేస్తున్నాం. అందుకు సీనియర్ నాయకులు ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన గారు ఉన్నారు కాబట్టి ఆయన గారు డెవలప్మెంట్ కంటే రోడ్డు డెవలప్మెంట్ కానీ ఏదైనా సరే అతను చేపించాడు కానీ అప్పుడు గుర్తింపు అయ్యాడు. ఇప్పుడు అదే లెక్కలో ఏమైనా వచ్చేటప్పుడు కానీ లేబర్స్కి వచ్చి పింఛన్లు కానీ అన్నిటి కానీ సౌకర్యంగా 1వ తారీఖు రాగానే డబ్బులు 6 గంటలకు వచ్చేసి ఇంటికి ఇస్తున్నారు.
పథకాలు ఇస్తున్నారు కానీ అభివృద్ధి అయితే ఏం చేయట్లేదు, రోడ్లు బాగుండలేదు, జాబ్స్ అయితే ఇవ్వట్లేదు పిల్లలకని అయితే బయట చెప్తున్నారు. మరి అది ఎలా మీరు ఎలా చూస్తారు దాన్ని?
అది ఈ నెలలో అన్నీ డిక్లేర్ చేస్తాను అంటున్నారు కాబట్టి ఇంకా డిక్లేర్ అవ్వలేదు.
అంటే ఎన్నికలు వచ్చే సమయంకి వదులుతున్నారు తప్ప అభివృద్ధి అయితే చేయట్లేదని చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
అది మనకు తెలియదు.
సో మీరు చెప్పండి సార్, మరి మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఉంది ఏముంది మేడం, ఇప్పుడు అభివృద్ధి అనేటప్పటికి ఇలా క్లైమేట్ వచ్చినప్పటికి అందరూ ప్రాక్టికల్గా చేస్తామంటారు, చేస్తారు. అవి ముందుకు వచ్చేటప్పటికి గెలిచిన తర్వాత ఇక అవన్నీ వెనకబడి అలాగా ప్రాసెస్ నడుపుకొని వెళ్తారు. ఇక వీళ్ళు ఇక అదే అభిప్రాయం, ఇంకే అభిప్రాయం ఉంటుంది.
మీరు టీడీపీని మళ్ళీ చూడాలనుకుంటున్నారు అయితే?
టీడీపీని పక్క మేము చూడాలనుకుంటున్నాం.
సో సెంట్రల్లో, మన సెంట్రల్లో అయితే బోండా ఉమా గారును అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అయితే రావడం జరిగింది. సో మీరు అంటే ఇద్దరు గట్టి వాళ్ళే అనమాట, గట్టి పోటీ ఇస్తున్నారు. సో మీరు ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
ఇద్దరు అయితే డివిజను ఇద్దరు సమానమే. ఇప్పుడు ఇద్దరు అంటే చెప్పలేము మేడం, ఎందుకంటే ఇప్పుడు ఆయన సీనియర్ నేత, ఈయన సీనియర్ నేత కాబట్టి ఇద్దరు పరిపాలన బాగానే ఉంటుంది. అది ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఏంటంటే సీనియర్ సీఎం ఎవరంటే ఆయన్ని మనం ఎన్నుకుంటాం, కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే వీళ్ళంతా అంతా ఒకటే కాబట్టి ఎవరిని మనము తక్కువగా మనం మాట్లాడకూడదు కాబట్టి. అది
సో మరి ఇక్కడ ఇప్పుడు జగన్ పరిపాలన మీకు నచ్చిందా? ఎట్లా ఉంది జగన్ పరిపాలన?
నచ్చిందంటే ఇయే ఇక ఇప్పుడు మనకి పరిపాలన అంటే మాకు పనుల మీద ఇసుక సెంటర్స్ రేట్లు పెంచడం వల్ల మధ్యతరగతి కుటుంబంలో కొద్దిగా ఇల్లు కట్టుకోవడం చాలా ఇబ్బందికరంగా కావడం, పిల్లలకి జాబులు లేకపోవడము, ఇట్లాగా ఇబ్బందికరంగా ఉండడం వల్ల కొద్దిగా మనసుకి ఏదో ఉంది. ఇప్పుడు మామూలుగా ఆలకాల రేట్లు ఇప్పుడు మత్తు పదార్థాలు అన్ని రేట్లు ఏదో పాత ఏదో లిక్కర్ స్కామ్ తక్కువగా అవన్నీ పాత రేట్లు పాత కొత్తవి తెచ్చేసి దించడం వల్ల ప్రజలకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండడం, ఇవన్నీ కొద్దిగా వాటి మీద రేట్లు ఎక్కువ పెంచి ప్రజలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
సో చంద్రబాబు గారిని అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో చేయాలని మీరు అనుకుంటున్నారు. సో వీళ్ళ అంటే జనసేన టీడీపీ కలిసి పొత్తు పెట్టుకోవడం వల్ల ఎవరు సీఎం అవుతారని మీరు అనుకుంటున్నారు? అంటే పవన్ కళ్యాణ్కి సీట్ ఇస్తారనుకుంటున్నారా లేదా చంద్రబాబే ఉంటారనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు గారే ఇస్తారు సీటు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు అంటే ఏదో మామూలుగా మద్దతు ఇచ్చారు కాబట్టి డైరెక్ట్ సీఎం అంటే ఆయనకి ఇది అవ్వదు, చంద్రబాబు నాయుడు గారే ఉంటారు సీఎంగా.
సో మీరైతే వైసీపీ రావాలనుకుంటున్నారు కదా సార్, మరి ఉన్న సీట్లన్నీ అంటే కొత్త వాళ్ళని అయితే ఏర్పాటు చేయడం జరిగింది వైసీపీలో. సో దానివల్ల వైసీపీకి ఏమన్నా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నారా? కొత్త అంటే పాత వాళ్ళని అందరిని తీసేసి కొత్త వాళ్ళకి సీట్లు ఇవ్వడం జరిగింది మొన్న. సో దానివల్ల వైసీపీకి ఏమన్నా ఎఫెక్ట్ పడిద్ది కదా?
ఎఫర్ట్ ఏమి ఉండదమ్మా. అది ఎందుకు మార్చారంటే రేపొద్దున తెలుగుదేశం మీద కూడా ఇంకో మెట్టు ఎక్కుదామని చెప్పేసి మంది జనాలు మార్చారే కానీ అది తగ్గడానికి ఏం కాదు.
ఇప్పుడు మీరు చెప్పినట్లుగా అయితే అంటే ఇంకా ఇవ్వలేదు, ఈ లాస్ట్ నెలలో ఇస్తారని చెప్తున్నారని అన్నారు. అంటే ఎలక్షన్ దగ్గర పడడం వల్ల ఆయన త్వరగా త్వరగా అంటే జాబ్స్ ఇవ్వడం, పథకాలు ఇవ్వడం చేస్తున్నారా?
జాబ్లు ఇంకా ఎలిజిబుల్ లేదు కదమ్మా, ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదు కదా అదే ఈ మంత్లో.
ఇస్తాను అంటున్నారు, ఈ మధ్య ఇస్తాను అన్నారు కాబట్టి ఇంకా రిలీజ్ అవ్వాల.
అంటే ఈ 5 ఇయర్స్లో ఇవ్వండి ఒక 1 మంత్లో ఇస్తారంటే మీరు ఎలా నమ్ముతున్నారు?
ఇస్తానని నేను చెప్పలేదు కదమ్మా, ఇస్తానని చెప్పలా. అది ఫస్ట్ కాడి నుంచి ఇస్తానన్నారు, అది అమల్లా. అదంటే బడ్జెట్లో బడ్జెట్ అంటున్నారు, ఉద్యోగాలు ఇస్తానన్నారు కానీ అది ప్రజెంట్గా అలా ఉండిపోయింది.
సో మరి ఇవ్వలేదని మీకు తెలిసినప్పుడు మరి మీరు మళ్ళీ జగన్ పరిపాలన ఎందుకు కోరుకుంటున్నారు మరి?
జగ్గు పరిపాలన అంటే అందరికీ కావాల్సినవన్నీ వస్తున్నాయి కదా, పింఛన్లు వస్తున్నాయి, తక్కువ తక్కువ వస్తున్నాయి, టైంకి వస్తున్నాయి. మాకు ఏంటంటే వాంటింగ్ అంటే లేబర్గా వర్కర్లకి మాత్రం ఒక ఇసుక వాంటింగ్ ఒకటి ఉంది.
దానివల్లే జగన్ గారి మీద కొద్దిగా ఓవియన్గా ఒక చిన్న చూపుగా ఉంది. అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాడు ఆయన గారు.
ఒకవేళ ఇప్పుడు మీరు కోరుకున్నట్లుగా ఇసుక ఇస్తే మళ్ళీ మీరు జగన్కే మద్దతు తెలుపుతామని అంటున్నారు.
మద్దతు కల్పిస్తాం. ఎందుకంటే బిల్డింగ్ వర్కర్లు అందరికీ ఆ ఇసుక రావడం వల్లే అందరికీ వర్క్, ఆ వర్క్ ఉండటం వల్ల అందరూ ఇంట్లో వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ ఎవరికైనా వర్క్. అదొకటే బాండింగ్, అదొకటి ఉందనుకోండి, ఈసారి సీఎం కూడా జగనే.
కానీ అభివృద్ధి అయితే ఏం చేయట్లేదు అంటే రోడ్లు ఏమి వేయట్లేదు అంటే మీరు మీ జాబ్ గురించి ఆలోచించి జగన్కి వేస్తామంటున్నారు, కానీ మన అభివృద్ధి పరంగా లేదా మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి అట్లా మీరు ఎందుకు తీసుకోవట్లేదు?
అంటే డెవలప్మెంట్ చేయడానికి క్యాష్ లేదు అంటున్నారు కదమ్మా. అది లేనప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు. పైనుంచి ఫండ్స్ రావట్లేదు అంటున్నారు. ఫండ్స్ రాలేదని నా దగ్గర ఫండ్స్ లేదు, ఫండ్స్ ఇస్తే నేను చేస్తాను అంటున్నారు.